చలో delhi కార్యక్రమానికి బయలుదేరిన congress నాయకులు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఐదు, ఆరు, ఏడో తేదీల్లో delhiలో జరిగే చలో delhi కార్యక్రమం ద్వారా కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు congress నాయకులు, కార్యకర్తలు, బీసీ నాయకులు సోమవారం చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ప్రత్యేక రైల్లో బయలుదేరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అమలు కోసం ముందుకు రావాల్సిన రాజకీయ పార్టీలు రెండు నాలుకల ధోరణి అవలంబించడం సిగ్గుచేటని, congress పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామంటే bjp party మద్దతు ఇవ్వకుండా మోసం చేస్తుందని, పార్లమెంట్ సమావేశంలో బిల్లును ప్రవేశపెట్టాలని, లేకపోతే రాబోయే రోజులు బీసీలు గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాల్లో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ల బిల్లును అమలు అయ్యే వరకు కలిసికట్టుగా ముందుకు సాగాలని, ఇందుకు పార్టీలకు అతీతంగా బీసీ నాయకులకు పిలుపునిచ్చారు.
నేతలంతా delhi పోవాలనే ఆలోచనతో ఒక ప్రత్యేక ట్రైన్ మాట్లాడుకొని ఆ ట్రైన్లో బీసీ నేతలతో పాటు ఇప్పుడు మీనాక్షి నటరాజన్ కూడా ప్రయాణమయ్యారు. మేము కూడా చెర్లపల్లి నుంచి ఆలేరు వరకు మా సహచర బీసీ నాయకులందరితో ప్రయాణం చేసి ఇక్కడ అనుకోకుండా ఆలేరు congress ఆఫీస్కి రావడం జరిగింది. మా ప్రియ మిత్రులు, శాసనసభ్యులు, ఆలేరుకి ముద్దుబిడ్డ బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీహరి గారు, బొంతు శ్రీదేవి గారు, మా ప్రమోద్ గారు, ఏజాజ్ గారు, పల్లె శ్రీనివాస్ గౌడ్ గారు, వెంకట్రాజు గారు, మేమందరం కూడా మిమ్మల్ని కలుసుకునే అవకాశం దొరికింది. మేము ఎక్కడికి వెళ్ళినా అవకాశం ఉంటే congress ఆఫీస్కి పోతూ ఉంటాం. అలాంటి అవకాశం ఇవాళ వచ్చింది. ముఖ్యంగా ఇవాళ బీసీల యొక్క గొంతు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ బీసీ నినాదం తీసుకున్నాడు కాబట్టి ఆయన తీసుకున్న నినాదం ఇవాళ యావత్ దేశంలో ఒక ఉద్యమంలాగా మారింది. ఆ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నది తెలంగాణ congress పార్టీ, తెలంగాణలో ఉన్నటువంటి congress ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రాహుల్ గాంధీ తీసుకున్న నినాదాన్ని ఒక ఉద్యమంలో మార్చే క్రమంలో ఇక్కడ కుల సర్వే చేసి యావత్ దేశంలో ఆనాడు బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో వేసిన తర్వాత కుల సర్వే ఇంత శాస్త్రీయబద్ధంగా, ఇంత లోతుగా ఎక్కడ జరగలే.
ఇవాళ కుల సర్వే చేసి ఈ రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ ఏడు శాతం బీసీలు ఉన్నారని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగినాం. అదే కాకుండా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రవేశపెట్టినటువంటి అంశాల్ని పరిపూర్ణం చేస్తూ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో, మరొక బిల్లు విద్యా ఉపాధిలో, రెండు బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టుకున్నాం. రెండు బిల్లు పెట్టుకున్నాం, కుల సర్వే చేశాం. ఇవాళ అధికారికంగా లెక్కలున్నాయి కాబట్టి సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం సీలింగ్ సడలింపు చేయాలని ఆ బిల్లుని గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపినాం. బిల్లు అయినప్పుడు బీజేపీ నాయకులు ఇక్కడ ఓటేసినారు, బీజేపీ శాసనసభ్యులు మద్దతు ఇచ్చినారు. మరి ఇప్పుడు ఏమైందో, ఆ కిషన్ రెడ్డి ఒత్తిడా, రామచంద్ర ఒత్తిడా, అమిత్ షా ఒత్తిడా, ఇప్పుడు ఢిల్లీలో వెళ్ళి ఈ ఓటేసిన బీసీ నాయకులే శాసనసభ్యులే అక్కడ ముఖాలు అడుగుతా ఉన్నారు. కానిపోని నెపంతో బీసీలని మొత్తానికే అనగదొక్కాలని కిషన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముస్లింలు తీసేస్తే మేము మద్దతు ఇస్తాం. కొంతలేని వాదన. అదే ముస్లింలకు మీరు గుజరాత్లో మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రిజర్వేషన్ ఇచ్చారు, ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఇస్తూ ఉన్నారు, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఇస్తూ ఉన్నారు మైనార్టీలకి రిజర్వేషన్ బీసీ కోటాలో. మనం మనం బీసీ కోటాలో మైనార్టీలు పెడితే అక్కడ రాని నొప్పి మీకు ఇక్కడ ఎందుకు వస్తూ ఉంది? ఒక నెపం కావాలి కాబట్టి ఆ నెపం ఎత్తుకొని కిషన్ రెడ్డి గారు బీసీలకి తీరని అన్యాయం చేసే దశగా వారు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను మిగతా బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నాను, దమ్ము ధైర్యము లేదా మీకు? బీసీ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు బీజేపీ పార్టీ నుండి, అరవింద్ గారు ఉన్నారు, ఈటల రాజేందర్ గారు ఉన్నారు, మంత్రి వర్గంలో స్థానం ఉన్నటువంటి బండి సంజయ్ గారు ఉన్నారు, ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నారు. ఎందుకు నోరు మూసుకుంటా ఉన్నారు మీరు? మీకు బీసీ ఓట్లు పడలేదా? కిషన్ రెడ్డి గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఓట్లు లేకుండా గెలుస్తాడా? అంత దమ్ముందా? రేపు సికింద్రాబాద్ గెలిచే దమ్ముందా? ఎందుకు బీసీలతో చెలగాటమాడుతూ ఉన్నారు? నేను మీ ద్వారా బీజేపీ నాయకులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది మంచి ధోరణి కాదు. రేవంత్ రెడ్డి బీసీ కాకపోయినా ఒక అడుగు ముందుకేసి మారుతున్న సమాజం దృష్టిలో పెట్టుకొని ఇవాళ కుల సర్వేకి శ్రీకారం చుట్టారు, రెండు బిల్లు అవసరం ప్రవేశపెట్టారు. ఆ దశగా మీరు కూడా ఆలోచించి కేంద్రంలో సుప్రీంకోర్టు ఇచ్చిన సీలింగ్ని అధిగమించడానికి అది నైన్త్ షెడ్యూల్లో చేరుస్తారా, పార్లమెంట్ అమెండ్మెంట్ చేస్తారా, చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్రం మీద ఒత్తిడి తేవాలి అనేటువంటి ఒక కారణంగా ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఐదున పార్లమెంట్లో మా నాయకులు రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు ఈ అంశాన్ని లేవనెత్తే అవకాశం ఉంది. ఆరున జంతర్ మంతర్లో కింది స్థాయి కాంగ్రెస్ కార్యకర్త నుంచి మొదలుకొని ముఖ్యమంత్రి వరకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం కూడా ఒకరోజు ధర్నాలో కూర్చుంటాం. ఏడున రాష్ట్రపతిని కలిసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ రకంగా మూడు రోజుల కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు మేమంతా కలిసి ఢిల్లీలో చేయబోతా ఉన్నాం. ఇకనైనా కేంద్రం కనువిప్పు కలిగి దిగొచ్చి బీసీ నినాదాన్ని పరిపూర్ణంగా న్యాయం చేయాల్సింది కోరుతా ఉన్నాం.
ఈరోజు ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పెద్ద ఎత్తున చలో ఢిల్లీ కార్యక్రమానికి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మా బీసీల ముద్దుబిడ్డ ఆర్టీసీ శాఖ మాచులు పొన్నం ప్రభాకర్ గారు, మా బీసీల ముద్దుబిడ్డ మంత్రి శ్రీహరణ గారు, మా చెల్లెలందరూ కూడా బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలి, ఢిల్లీలో గర్జించే విధంగా పెద్ద ఎత్తున ఐదు ఆరు ఏడు తారీఖున ధర్నా కార్యక్రమం, రేపు పార్లమెంటులో తీర్మానం, అదేవిధంగా ఆరు తారీఖున జంతర్ మంతర్ దగ్గర ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం, ఏడు తారీఖున ఏదైతే ఇక్కడ బిల్లు పాస్ చేసి రాష్ట్రపతి పంపినమో దాన్ని ఆమోదింపజేయడం కోసం రాష్ట్రపతికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో పెద్ద ఎత్తున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్దలు పిసిసి అధ్యక్షులు అన్న మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో, మా మంత్రుల ఆధ్వర్యంలో ఇలా ట్రైను సొంతం ట్రైన్ కట్టుకొని ఇలా ఢిల్లీకి పంపిన కార్యక్రమంలో పెద్దలు స్వయంగా జెండా ఊపి బీసీ బిడ్డలను ట్రైన్ ఎక్కించి మా ఆలేరు ప్రాంతంలో దిగినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆహ్వానం పలుకుతూ మీ నాయకత్వాన్ని తప్పకుండా మాకు నమ్మకం ఉంది, బీసీ బిడ్డలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వస్తాయనే ఆశాభావంతో ఇలా బీసీల ఊరు కాబట్టి ఏది చేసినా కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుంది, తప్పకుండా ఈ ప్రభుత్వంలో బీసీలకు న్యాయం జరుగుతుందని నమ్మకంతో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఇలా జెండా ఊపి ట్రైన్ ప్రారంభించినటువంటి మా పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ మా బీసీల ముద్దుబిడ్డ బీసీ మంత్రి శ్రీహరణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
ఢిల్లీకి ఐదు ఆరు ఏడు కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్తూ ఉంది. పిసిసి అధ్యక్షులు ఆ రైల్లో మీనాక్షి నటరాజన్ గారితో సహా ప్రయాణం చేసి ఆలేరులో ఈరోజు గౌరవ శ్రీహరి మంత్రి గారు, బీర్ల ఐలయ్య గారు, అదేవిధంగా శ్రీదేవి గారు అందరం ఇక్కడ దిగడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే, ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం కాదు. ఆయా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ బిడ్డలు కూడా రేపు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే అన్ని పార్టీల నుంచి ప్రజాప్రతినిధుల సంఖ్య పెరుగుతుంది. మీ మీ పార్టీలను నాయకత్వాలు ఒప్పించుకోండి. ఆ రోజు తెలంగాణకు సంబంధించినటువంటి అంశంలో ఏ విధంగానైతే కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ తెలంగాణ సాధించుకున్న తర్వాత వాళ్ళు తెలంగాణ ఏ విధంగానైతే రాజకీయంగా అన్ని పార్టీలకు సంబంధించి ఒక వెంటిలేషన్ ఉందో, రేపు పొద్దున కూడా బలహీన వర్గాల రిజర్వేషన్ సాధించుకున్న తర్వాత ఆ బలహీన వర్గాలకు సంబంధించిన అవకాశం వస్తుంది. కాబట్టి రాజకీయ పర కోణంతో చూడకుండా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి న్యాయపరమైన, చట్టపరమైన, సాంకేతికంగా ఇంటింటికి తిరిగి సేకరించిన సమాచారం మేరకు ఈ యొక్క రిజర్వేషన్లకు యాభై ఆరు శాతం జనం ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇంకా తక్కువే ఉన్నాయి అనే ఆలోచనతో ఉన్నోళ్ళు కూడా ముందైతే ఇది కానివ్వండి, ఇది అయిన తర్వాత రేపు పొద్దున ప్రజాస్వామికంగా అవకాశం వస్తుంది, ఉన్నత స్థానాలకు ఎదుగుతారు, విద్యా ఉపాధి అవకాశాలు వస్తుంది. కాబట్టి ఇది సాధించుకోవడానికి అందరూ ఏకకంఠంతో, ముక్త కంఠంతో, ఐక్యంగా, రాజకీయాలకు అతీతంగా ముందుకు కొనసాగి సాధించుకునే దిశలో ప్రయత్నం కొనసాగాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
क्रमांक छः। దయచేసి బండి నంబర్ ఒకటి ఎనిమిది సున్నా నాలుగు చర్లపల్లి వరకు వెళ్ళవలసిన చర్లపల్లి ఎక్స్ప్రెస్ ఆరవ నంబర్ ప్లాట్ఫామ్ పై ఉన్నది. May I have your attention, please? Train number one eight zero four six Cherlapally Express from Cherlapally to Hyderabad is starting on platform number six.